ఫస్ట్ వస్తే పిల్ల స్కూల్ పిల్లల గురించి, మా పిల్లలకి స్కూల్ దగ్గర నుండి బుక్స్, షూస్, బ్యాగు, అమ్మఒడి అన్నీ కరెక్ట్గా పడతా ఉన్నాయి. దీని మా పిల్లల భవిష్యత్తు బాగుంది. ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి మా ఇంట్లో మా మామగారికి పెన్షన్ వస్తూ ఉంది, మూడు వేలు ఇస్తా ఉన్నారు. మార్నింగ్ ఒకటో తారీఖు వచ్చ ఒకటో తేదీ వచ్చేలోపు మార్నింగ్ సెవెన్ కల్లా తెచ్చి ఇంటికాడే ఇస్తున్నారు. ఇంకపోతే ఇంటి మా ఇంటికి సంబంధించి ఏ విషయాలైనా ఎలాంటి సమస్యలు వచ్చినా మా ఊరికి వాలంటీర్స్ ఉన్నారు. వాలంటీర్స్ దగ్గర ఆ సమస్య ఏమనేది తెలియజేస్తే వాళ్ళే ఇంటి వరకు వచ్చి మా దగ్గర అన్ని సౌకర్యంగా చేసిస్తా ఉన్నారు. ఎలాంటి ప్రాబ్లమ్స్ లేదు. ఇంకా రైతు భరోసా, నెక్స్ట్ వైఎస్ఆర్ ఆసరా ఇవన్నీ కూడా సదుపాయం జరిగింది. ఇంకా ఆరోగ్యశ్రీ అప్లై అప్లోడ్ చేయడం జరిగింది. మా ఇంట్లో ఎలాంటి ప్రాబ్లం వచ్చినా ఆరోగ్యశ్రీ కింద పోయి చూపించుకోవడం జరుగుతుంది. కాబట్టి జగన్ ప్రభుత్వమే మళ్ళీ వస్తే బాగుంటుందని మాకు అనిపిస్తుంది. మళ్ళీ మా అన్నయ్య జగన్ ప్రభుత్వమే రావాలని కోరుకుంటున్నాం.